అందరికీ నమస్కారములు. రాష్ట్రంలో ఆశా కార్యకర్త యొక్క ప్రధాన విధులు ఒకసారి చూద్దాం. ఆశా కార్యకర్త అంటే అక్రిడైటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్, అంటే గుర్తింపు పొందిన సామాజిక ఆరోగ్య కార్యకర్త అని అర్థం. వీళ్ళను సాధారణంగా ఆశా వర్కరు లేదా ఆశా కార్యకర్త అని పిలుస్తారు. వీరు గ్రామీణ ప్రాంతాల్లో 1000 జనాభాకు ఒకరు ఉంటారు. ప్రజారోగ్య సేవల కోసం, ముఖ్యంగా మహిళలు, పిల్లల ఆరోగ్య సంరక్షణ కోసం పనిచేసే స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్త అని చెప్పవచ్చు. ఆశా కార్యకర్త యొక్క వివరణ: అక్రిడైటెడ్ అంటే గుర్తింపు పొందిన ఆశా కార్యకర్త అని అర్థం. వీరికి ప్రభుత్వం ద్వారా శిక్షణ మరియు గుర్తింపు లభిస్తుంది. అలాగే సోషల్ అంటే సామాజిక అని అర్థం. వీరు సమాజంలో భాగంగా ఉంటూ ప్రజల మధ్యలో ఉండి పనిచేయడం జరుగుతుంది. అలాగనే హెల్త్ అంటే ఆరోగ్యం అని అర్థం. వీరు ప్రజారోగ్యానికి సంబంధించిన సమస్యలపై అవగాహన కల్పిస్తారు, ఆరోగ్య సేవలను పొందేందుకు సహాయం చేస్తారు. అలాగే యాక్టివిస్ట్ అంటే కార్యకర్త అని అర్థం. వీరు ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో చురుకుగా పాల్గొంటూ మార్పు కోసం కృషి చేస్తారు ఈ ఆశా కార్యకర్తలు. ఆశా వర్కర్ల లేదా ఆశా కార్యకర్తల ముఖ్య విధులు: గ్రామాల్లో లేదా పట్టణంలో ప్రజారోగ్య సమస్యలపై అవగాహన కల్పించడం, గర్భిణీ స్త్రీలకు ప్రసవానికి ముందు, ప్రసవ సమయంలో, ప్రసవ అనంతరం సంరక్షణ అందించడం, అలాగే పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు వేయించడం, కుటుంబ నియంత్రణ పద్ధతులను ప్రోత్సహించడం, అంటే పిల్లల పుట్టకుండా ఉండడానికి లేకపోతే ఎడమ పాటించడం గురించి అని చెప్పవచ్చు. పారిశుద్ధ్యం, పరిశుభ్రతపై అవగాహన కల్పించడం, వైద్య సదుపాయాలను పొందేందుకు ప్రజలకు సహాయం చేయడం బాధ్యతగా చెప్పవచ్చు. అలాగే ఆశా కార్యకర్తలు ఆరోగ్య సంరక్షణ వ్యవస్థకు మరియు సమాజానికి మధ్య వారధిగా ఉండి పనిచేయడం జరుగుతుందని ఈ ఆశా కార్యకర్తల ప్రధాన పాత్ర అని చెప్పవచ్చు. ఈ యొక్క కార్యక్రమం ప్రజలకు అవగాహన కొరకు చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మిగతా వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని విషయాల్లో ఆశా కార్యకర్త యొక్క ప్రధాన పాత్ర, వాళ్ళు ఇంకా ప్రజలకు ఏ రకంగా ముందు ముందు సేవలు అందిస్తారన్నది మరొక వీడియోలో మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.